Hi friends, welcome to the channel profitmaster.in. నేను RP. ఈ వీడియోలో 26th ఏప్రిల్కి నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్తో పాటు కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. సో ఈరోజు లోయర్ లెవెల్లో స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకుంది నిఫ్టీ. 168 పాయింట్స్ పాజిటివ్గా క్లోజ్ అయింది. సో మనం నిన్న వీడియోలో అనుకున్నట్టుగా 22,330కి వస్తే మనకు ఒక ఆపర్చునిటీ అనుకున్నాం. సో ఎగ్జాక్ట్లీ ఆ లెవెల్కి దగ్గరికి వచ్చి అక్కడి నుంచి రివర్సల్ వెళ్ళింది. ఆ లెవెల్ని కూడా క్రాస్ చేసింది కిందకి, కానీ అక్కడి నుంచి స్ట్రాంగ్ మొమెంటం చూపించింది మనకి. సో మనకి ఈ లెవెల్ 22,230. ఇప్పుడు ఈ లెవెల్ కన్నా పైన ఉన్నంత వరకు కూడా ఏదైనా డిప్స్ వస్తే అది మనకి మంచి ఆపర్చునిటీ. మనం నిన్న అనుకున్నది 22,510 రెసిస్టెన్స్ లెవెల్ అనుకున్నాం, కానీ ఇది ఈ రోజు ఈ లెవెల్ని కూడా క్రాస్ చేసి హైయర్ లెవెల్ ఆల్మోస్ట్ 22,600 దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి కిందకి వచ్చింది. సో ఇప్పుడు 22,570 మనకి క్లోజింగ్. ఇప్పుడు ఇమీడియట్ సపోర్ట్ 22,430, దాని తర్వాత 22,330, ఇవి రెండు సపోర్ట్ పాయింట్స్ లాగా ఉంటాయి. హైయర్ లెవెల్లో మనకి ఇప్పుడు 22,675 ఫస్ట్ రెసిస్టెన్స్, దీన్ని బ్రేక్ చేస్తే 22,810, ఇవి రెసిస్టెన్స్ లెవెల్స్. ఈ లెవెల్స్ని బట్టి నిఫ్టీలో మనం ట్రేడ్ చేసుకోవచ్చు. మనకి ఈ లెవెల్ కన్నా పైన ఉంది కాబట్టి ఏదైనా డిప్స్ ఇస్తే అది మనకి మంచి buying opportunity. Next bank Nifty చూద్దాం. బ్యాంక్ నిఫ్టీ కూడా స్ట్రాంగ్ మొమెంటం లోయర్ లెవెల్ నుంచి తీసుకుంది. సో మనకి ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గరే మనకి సపోర్ట్ తీసుకుంది. మనం గతంలో అనుకున్న లెవెల్ 47,930 దగ్గర సపోర్ట్ అనుకున్నాం, కాబట్టి ఇంట్రాడేలో కొంచెం కిందికి వచ్చింది. ఇక్కడ నుంచి మళ్ళీ రివర్స్ వెళ్ళేటప్పుడు ఎప్పుడైతే ఈ లెవెల్ని క్రాస్ చేసిందో, క్రాస్ చేసిన తర్వాత స్ట్రాంగ్ మొమెంటం చూసాం ఇంట్రాడేలో. అదే ఎగ్జాక్ట్లీ మనకి 48,510 రెసిస్టెన్స్ లెవెల్ అనుకున్నాం. కొంచెం పైకి వెళ్ళినా కానీ ఆ లెవెల్కి దగ్గరలోకి వచ్చి క్లోజ్ అయింది 48,494. సో ఇప్పుడు మనకి ఇమీడియట్ సపోర్ట్ లెవెల్ 48,190. సో దీన్ని బ్రేక్ చేస్తే 47,980, ఇవి రెండు సపోర్ట్ లాగా ఉంటాయి. హైయర్ లెవెల్లో ఈ 510 ఇప్పుడు హైలైట్ అయిపోతుంది, ఎందుకంటే 510 ఆల్రెడీ క్రాస్ చేసాం. సో 48,725 ఇమీడియట్ రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. దీన్ని బ్రేక్ చేస్తే 48,965. సో ఈ లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని మనం బ్యాంక్ నిఫ్టీలో ట్రేడ్ చేసుకోవచ్చు. రెండు ఇండెక్స్లో కూడా నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ రెండిట్లో కూడా మనము బై అండ్ డిప్స్ మోడ్లోనే ఉండొచ్చు. ఇప్పుడు నిఫ్టీ నెక్స్ట్ 50 ఇండెక్స్ కూడా ఒకసారి చూద్దాం. సో దీంట్లో కూడా పాజిటివ్ మూమెంటమే చూసాం. నెక్స్ట్ నిఫ్టీ నెక్స్ట్ 50లో కూడా ఈరోజు ఆల్మోస్ట్ మన సప్లై లెవెల్ని క్రాస్ చేయడానికి ట్రై చేసింది. 63,735 మన సప్లై లెవెల్ని క్రాస్ చేయాలంటే ఇప్పుడు 63,704 దగ్గర ఈరోజు క్లోజ్ అయింది. సో దీన్ని కొంచెం అబ్జర్వ్ చేయొచ్చు మనం. ఏదైనా ఇంట్రాడే డిప్స్ ఇస్తే మాత్రం ఒక లాంగ్స్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. దీంట్లో నెక్స్ట్ రెసిస్టెన్స్ ఓన్లీ 65,000 దగ్గర ఉంది. 64,000 కూడా మనకి రెసిస్టెన్స్ పాయింట్ లాగా ఉండటానికి అవకాశం లేదు, ఎందుకంటే మొమెంటం స్ట్రాంగ్ ఉన్నప్పుడు కొన్ని రెసిస్టెన్స్ లెవెల్స్ ని ఈజీగా క్రాస్ చేస్తుంది. సో 64,000కి దగ్గరలోనే ఉన్నాం. 65,000కి వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో లెవెల్స్ బట్టి మనం ట్రేడ్ చేసుకోవచ్చు దీంట్లో కూడా. ఇది కొత్తగా ట్రేడ్ index trading and option trading వచ్చింది కాబట్టి దీంట్లో కొంచెం లిక్విడిటీ చూసుకొని జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది నిఫ్టీ నెక్స్ట్ 50. నెక్స్ట్ ఇప్పుడు కొన్ని స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. ఈరోజు బాగా డౌన్ అయిన banking stock Kotak bank. Kotak bank ని ఒక్కసారి టెక్నికల్ చార్ట్ చూద్దాం, ఎక్కడ సపోర్ట్ తీసుకోవడానికి అవకాశం ఉండొచ్చు. So Kotak bank huge gap down తో ఓపెన్ అయింది. సో ఇంట్రాడేలో హై వొలటైల్ గా ఉండింది. చాలా గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత ఇమీడియట్ గా కొంత బౌన్స్ అయింది కానీ నిలబడలేదు. ఎందుకంటే ఇక్కడ మనకి ఒక సప్లై డిమాండ్ ఏరియా ఉంది. 1683 నుంచి 1667 ఓపెనింగ్ దీనికన్నా కిందనే ఓపెన్ అయింది. కాకపోతే ఇమీడియట్ గా కొంత బౌన్స్ అయింది హైయర్ లెవెల్కి, కానీ సస్టైన్ కాలేదు. సో ఏదైతే ఈ రోజు లో ఉందో అది చాలా ఇంపార్టెంట్ లెవెల్ లాగా తీసుకోవచ్చు మనం. ఇది ఈరోజు లో 1600, ఆల్మోస్ట్ 1605 are 1600 level అనుకోవచ్చు. సో ఇప్పుడు ఉన్న లెవెల్స్ ప్రకారం 1600 అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ లెవెల్ లాగా తీసుకోవచ్చు. సో ఒకవేళ 1683ని క్రాస్ చేసి దానిపైన డే క్లోజ్ అయితే మాత్రం కొంత రివర్సల్ అవటానికి అవకాశం ఉంటుంది. సో స్టాక్ని కొంచెం జాగ్రత్తగా టెక్నికల్ లెవెల్స్ పెట్టుకొని చూడాలి. ఒక్కసారి మనం లాంగ్ టర్మ్ చార్ట్ చూసినా కానీ ఇది మంత్లీ చార్ట్. సో ఈ రోజు లోనే ఇప్పుడు మంత్లీ లో లాగా ఉంటుంది. సో ఇది చాలా మనం మంత్లీ చార్ట్ చూస్తే ఒక కన్సాలిడేషన్ లాగానే అనిపిస్తుంది. అరౌండ్ 1600 నుంచి 2000 అంటే 400 రూపీస్ జోన్లో చాలా నెలలు ట్రేడ్ అయింది ఇది. సో ఇక్కడ చూస్తే ఇది నవంబర్ 2020 నుంచి ఇప్పటి వరకు కూడా ఒక 400 రూపీస్ జోన్లో ట్రేడ్ అవుతానే ఉంది. అందుకోసమే ఈ 1600 లెవెల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ లెవెల్. ఒకవేళ ఈ లెవెల్ని బ్రేక్ చేసి దానికన్నా కిందకు వెళ్తే మాత్రం పెయిన్ ఇంకా హెవీగా ఉండొచ్చు ఈ స్టాక్లో. ఫర్దర్గా ఈ లోస్ని టెస్ట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. సో వన్స్ 1600 ఫెయిల్ అయితే మాత్రం సో లెవెల్ చూసుకోవాలి, కొంచెం జాగ్రత్తగా ట్రేడ్ చేయాలి. తొందరపడి ఇప్పుడు ఇమీడియట్గా ఎంట్రీ కావద్దు. ఏదైనా పుల్ బ్యాక్ ట్రేడ్ చేయాలన్నా కానీ మనకి ఒక ప్రాపర్ లెవెల్ క్రాస్ చేస్తేనే పుల్ బ్యాక్ ట్రేడ్ కోసం ప్లాన్ చేయాలి. సో మనకి ఇందాక అనుకున్నట్టుగా 1685 కన్నా పైన సస్టైనబుల్గా ఉంటే కొంచెం పుల్ బ్యాక్ ట్రేడ్ కోసం చేయొచ్చు. అయితే పుల్ బ్యాక్ ట్రేడ్స్ అన్ని కూడా ఎర్లీ ఎగ్జిట్ ప్లాన్ చేసుకోవాలి మనం. టైం ఎర్లీగా ఎగ్జిట్ కావాలి, ఎందుకంటే వీక్నెస్ ఉన్న స్టాక్ ఫర్దర్గా వీక్ అవటానికే ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో ఇది Kotak Bank. నెక్స్ట్ వచ్చి Axis Bank కూడా చూద్దాం. Axis Bank strong momentum చూసాం. 1127 దగ్గర క్లోజ్ అయింది, 6% పాజిటివ్గా క్లోజ్ అయింది. సో ఈ రెండు బ్యాంక్స్ ఎందుకు తీసుకున్నాం, Kotak bank and Axis bank అంటే, Kotak Bank వీక్నెస్ హెవీగా ఉంది, Axis Bank positive momentum ఉంది.
సో జనరల్గా బ్యాంకింగ్ స్టాక్స్లో కొంచెం షిఫ్ట్ అవుతా ఉండం. మనం బ్యాంకింగ్ స్టాక్స్లో ఉన్నప్పుడు ఏదైనా బ్యాంక్లో వీక్నెస్ ఉంటే దాంట్లోంచి ఎగ్జిట్ అయిపోయి స్ట్రాంగ్ ఉన్న బ్యాంక్స్లో ఎంటర్ అవుతాం. సో ఇక్కడ కూడా అదే జరుగుతుండొచ్చు. ఇక్కడ ఈరోజు గ్యాప్ అప్ ఓపెన్, అదేమైనా గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది, ఇది గ్యాప్ అప్ ఓపెన్ అయింది. ఇంకొకటి ఇంపార్టెంట్ లెవెల్ని క్రాస్ చేయడానికి ట్రై చేస్తుంది. ఇది 1130 మనకి ప్రీవియస్గా సప్లై లెవెల్ ఇది. సో ఇదంతా కూడా కొంత congestion or resistance area. Once ఈ లెవెల్ని క్రాస్ చేస్తే మాత్రం ఈ ప్రీవియస్ హైస్ అన్నిటిని కూడా క్రాస్ చేయడానికి అవకాశం ఉంటుంది ఈ స్టాక్లో. సో 1150ని కూడా క్రాస్ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి ఓన్లీ 1130ని క్రాస్ చేస్తే. సో లెవెల్స్ దృష్టిలో పెట్టుకోవాలి. అయితే దీంట్లో ఒక పుల్ బ్యాక్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైనా ఒక స్టాక్ షార్టర్ మూవింగ్ యావరేజెస్ నుంచి ఎక్స్ట్రీమ్గా వెళ్ళిపోయిందంటే కొంత పుల్ బ్యాక్ వస్తుంది. సో ఆ పుల్ బ్యాక్ వచ్చినప్పుడు మనకి ఒక మంచి పుల్ బ్యాక్ ఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రీవియస్గా ఏదైతే సప్లై ఉందో అది మనకి డిమాండ్ లాగా పనిచేస్తుంది జనరల్గా. సో ఇట్లా ఇది ప్రీవియస్ సప్లై ఏరియా. ఈ సప్లై ఏరియాని ఇప్పుడు దీనికన్నా పైకి వెళ్ళింది కాబట్టి ఏదన్నా పుల్ బ్యాక్ ఇస్తే మాత్రం ఇది ఒక మంచి ఎంట్రీ పాయింట్ లాగా పనిచేస్తుంది. 1095 or 96 or 1100 ఆ లెవెల్స్ వస్తే మాత్రం దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీస్ కోసం ప్లాన్ చేయొచ్చు. మంత్లీ పివోట్ వచ్చి 1068 దగ్గర ఉంది. దీన్ని బ్రేక్ చేస్తే ప్రాబ్లం వస్తుంది స్టాక్లో. సో టెక్నికల్ లెవెల్స్ ప్రకారం దీంట్లో మనం ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది Axis Bank. రేపు వీడియోలో మళ్ళీ కొన్ని స్టాక్స్ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ గురించి చూద్దాం. Thank you అండి. Thank you so much for watching this video.